డా.దేవరాజు మహారాజు విరచిత అంశం పునర్జన్మలు మత విశ్వాసాలే అంటూ వైజ్ఞానిక అంశాన్ని ఇప్పుడు మీ కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. పునర్జన్మలు మత విశ్వాసాలే, ఇక వినండి. మరో జన్మ, మరో ఆత్మ, మరో యాత్ర నిజమేనా? ప్రజల్లో నాటుకుపోయిన బలమైన అభిప్రాయాల్ని మార్చడం తేలికైన పని కాదు. అట్లాని ప్రజల అభిప్రాయాలన్నీ సరైనవేనని శాస్త్రీయ వివరణలు ఇవ్వడం చాలా ప్రమాదాలకు దారితీస్తుంది. అలాంటి పనులు ఎవరైనా ఎప్పుడైనా చెయ్యకూడదు. పునర్జన్మ అనేది మత సంబంధమైన ఒక విశ్వాసం అని ఎన్సైక్లోపీడియా ఆఫ్ బ్రిటానికా చెప్తుంది. అలాగే మానవాతీత శక్తుల్ని ఎక్స్ట్రా సెన్సరీ పర్సెప్షన్ ESP అని అంటారు. ఈ నమ్మకాలు ప్రపంచవ్యాప్తంగా ఉన్నాయి. కానీ ఆసియాలో మరీ ఎక్కువ. ముఖ్యంగా హిందూ, సిక్కు మతాలు, జైన బౌద్ధాల్లో కొన్ని శాఖలు పునర్జన్మను, మానవాతీత శక్తుల్ని నమ్ముతున్నాయి. ఇటు భారతీయ సంస్కృతి, అటు గ్రీకు సంస్కృతుల్లో ఈ నమ్మకాలు జీర్ణమైపోయాయి. కొన్ని క్రైస్తవ శాఖల్లో కూడా ఈ నమ్మకాలు ఎక్కువ. ఉపనిషత్తుల్లో ఈ విశ్వాసాల ప్రస్తావన ఉంది. అంతెందుకు, మాంత్రికులు పరకాయ ప్రవేశం చేసి తమాషాలు చేసిన సంఘటనలు మన తాతమ్మ అమ్మమ్మలు చెప్పే కథల్లో కోకొల్లలుగా ఉంటాయి. అందుకే ఇంతవరకు ఉన్న మన సాహిత్యంలో ప్రధానంగా అశాస్త్రీయ ధోరణులే ఉన్నాయి. అందులోంచి బయటపడి ఆధునిక వైజ్ఞానిక దృష్టికోణంలోంచి నూతన సాహిత్య సృష్టి చేయాల్సి ఉంది. ఈ పునర్జన్మ సిద్ధాంతం ప్రకారం భూమి మీద చనిపోయిన వాళ్ళు మళ్ళీ భూమి మీదనే పుట్టనక్కర్లేదు. త్యాగాలు చేసి తగుమోతాదులో పుణ్యాలు చేసుకుంటే భోగభాగ్యాలతో విలసిల్లే స్వర్గం లాంటి ఊర్ధ్వలోకాలకు చేరొచ్చు. అదే పుణ్యాలు చేసుకోపోతే కుక్కగానో నక్కగానో మళ్ళీ ఈ భూమి మీదే పుట్టాల్సి ఉంటుంది. చెట్టుగానో చేమగానో కూడా పుట్టాల్సి రావచ్చు. ఇక్కడ మనం గ్రహించాల్సిందేమంటే, కర్మ సిద్ధాంతం నమ్మిన చోటే పునర్జన్మ ఉంటుంది. కర్మ సిద్ధాంతాన్ని తిరస్కరిస్తే పునర్జన్మ ఉండదు, మానవాతీత శక్తులు ఉండవు.
బడి పిల్లలు కంఠస్థం వచ్చే వరకు పద్యాలు వల్లెవేసినట్లు ఈ జీవికి మోక్షం లభించేంతవరకు మళ్ళీ మళ్ళీ పుడుతూనే ఉండాలన్నమాట. ఈ విషయాన్ని వైదిక మతం నొక్కి వక్కాణించింది. సిక్కు మతం ఆ అభిప్రాయాన్నే బలపరిచింది. మోక్షం సిద్ధిస్తే చివరకు పరమాత్ముడిలో లీనం కావడమేనని కూడా మతాలు విశ్వసించాయి. సాధారణ శకానికి ముందు 5వ శతాబ్దంలో ప్లాటో చెప్పిన, ఇటీవల కాలంలో హైందవ తత్వవేత్తలు చెప్పిన అందులోని సారాంశం ఒక్కటే. అందుకే పుట్టడానికి ముందు, సావు తర్వాత కూడా జీవితం ఉంటుందన్న వాదం బలం పుంజుకుంది. కోర్కెల్ని జయించగలిగితే నిర్వాణ దశకు చేరుకోవచ్చని చెప్పింది బౌద్ధం. ఆత్మ అనే దాన్ని అర్థం చేసుకోవడానికి జనం ఒకవైపు నానా హైరానా పడుతుంటే, ఇండోనేషియాకు చెందిన పోలో అల్ఫర్ అనే తత్వవేత్త ఆత్మ ఒక్కటి కాదని, ఇనోసా అనగా టాన్ కానా అనే 3 ఆత్మలుంటాయన్నాడు. ఇందులో దైవాంశ గల ఆత్మ రాత్రి నిద్రపోతున్నప్పుడు నోటి నుండి కానీ ముక్కురంధ్రాల నుండి కానీ వెళ్ళిపోతుందని, ఆ తర్వాత దానికి ఎగిరే ప్రాణిగా పునర్జన్మ ప్రాప్తిస్తుందని చెప్పాడు. దక్షిణాఫ్రికాకు చెందిన వెండా అనే మేధావి, ఆయన కథనం మరో రకంగా ఉంది. చనిపోయిన వారి ఆత్మ కొంతకాలం వరకు వారి సమాధి చుట్టే తిరుగుతుందని, అనువైన సమయం దొరకగానే మరో మనిషిగా కానీ, క్షీరదాలకు చెందిన ఇతర ప్రాణిగా కానీ, లేదా సరీసృపాలకు చెందిన మరేదైనా జంతువుగా కానీ జన్మ ఎత్తవచ్చు అని అన్నాడు. వీటన్నింటి అంతఃసూత్రం ఒక్కటే, ఆత్మ అన్నది నాశనం కాదు అని. భగవద్గీత చెప్పింది కూడా ఇదే. పుట్టిన పాప ఈ మెదడులో గత జన్మకు సంబంధించిన ఛాయలు ఉంటాయని భారతీయ తత్వవేత్తలలో సాంఖ్యవాదులు చెప్తున్నారు. ఈ వాదాన్ని ఆధారం చేసుకునే అక్కడక్కడ అప్పుడప్పుడు కొందరు కథలు అల్లుతున్నారు. బాలికకో బాలుడికో పునర్జన్మ జ్ఞాపకాలు ఉన్నాయని నిరూపించడానికి ప్రయత్నిస్తూ వార్తలు సృష్టిస్తున్నారు. ఈ విషయం ఇతివృత్తంగా సాహిత్యం, చిత్రలేఖనాలు, చలనచిత్రాలు వగైరా వగైరాలన్నీ రూపుదిద్దుకుంటూ వస్తున్నాయి. ఈ అభిప్రాయం ఎంతగా నాటుకుపోయిందంటే ఎవరైనా ఇదంతా ట్రాష్ అని అంటే చాలామందికి నచ్చదు, కోపం వస్తుంది, పైగా మనోభావాలు దెబ్బతీసుకుంటాయంటారు కూడా.
దేవుడు, మానవాతీత శక్తులు, ఆత్మ, పునర్జన్మ మొదలైనవన్నీ ఒకదాని మీద ఒకటి పెరిగినవే, పేక మేడల్లాగా. ఇందులో ఏ ఒక్కదాన్ని పడగొట్టినా మిగతావన్నీ సులభంగా కూలిపోతాయి. కొంతమందిలో కొన్ని విషయాల్లో అసాధారణ ప్రతిభ కనిపిస్తుంది కదా, అంటే అది నిజమే. అలాంటి వాటిని జీవశాస్త్రం ఒప్పుకుంటుంది. సహజ సిద్ధంగా కొందరికి కొన్ని విషయాల్లో అసాధారణ ప్రతిభా పాటవాలు ఉండొచ్చు. అవన్నీ మహిమలు కావు, అతీంద్రియ శక్తులు కూడా కావు. వారసత్వ లక్షణాల నుండి వచ్చిన ప్రతిభ అది. దాన్ని కొందరు స్వయం కృషితో మరింతగా మెరుగుపరుచుకుంటారు, అంతే తప్ప పూర్వజన్మ లక్షణాలు కావు. ఇకపోతే మరణం తర్వాత జీవితాన్ని, మానవాతీత శక్తులు ఉండడాన్ని విజ్ఞాన శాస్త్రం ఒప్పుకోదు. గణిత శాస్త్ర సమస్యల్ని కంప్యూటర్ కంటే వేగంగా పరిష్కరిస్తున్న వాళ్లను నిజ జీవితంలో చూస్తూనే ఉన్నాం. 3 ఏళ్ల వయసులోనే చక్కని నాట్య ప్రదర్శనిస్తున్న పసికూనలు మన మధ్యలోనే ఉన్నారు. శతావధానాలు, గారడీ విద్యలు, ఇంద్రజాలాలు మన నిత్య జీవితంలో భాగమైపోయాయి. ఆశ్చర్యం, సంభ్రమాశ్చర్యాలలో ముంచెత్తే విశేషాలు వీటిలో ఉన్నాయి. అంత మాత్రం చేత ఇవి మానవాతీత శక్తులుగా చలామణి కావడం లేదు. మానవాతీత శక్తులు ఉన్నాయా అని ప్రశ్నించుకోవడం కంటే అసలు అలాంటివి ఉండడానికి వీలుందా అని ఆలోచించడం ముఖ్యం. విజ్ఞాన శాస్త్ర ప్రకారం పదార్థం, పదార్థ లక్షణాలు మనకు తెలుసు. పదార్థాన్ని విభజిస్తూ పోతే తుదకు విభజించటానికి వీలు కాని సూక్ష్మ కణాలు మిగులుతాయి. వాటినే అణువులు అని అంటున్నాం. అణువులను వాటి మార్పులను బట్టి రసాయనిక జీవ ప్రక్రియలను అర్థం చేసుకుంటున్నాం, వ్యాఖ్యానిస్తున్నాం. పదార్థ స్వభావాన్ని పరిశీలించటం, వాటిని క్రమపద్ధతిలో పొందుపరచటం, వివిధ పరిశీలన ఫలితాలు సమీక్షించుకోవటం, సమన్వయించుకోవటం ఒక పద్ధతి. ఈ పరిశీలనల ఆధారంగా కొన్ని ఉపయోగకరమైన వివేకవంతమైన సిద్ధాంతాలు ఏర్పడ్డాయి. సిద్ధాంతం నిర్దేశించిన సూత్రాలను ప్రయోగం నిర్ధారిస్తుంది. పునర్జన్మ, మానవాతీత శక్తుల గురించి మత విశ్వాసకులు చెప్పేది సిద్ధాంతాలే తప్ప వారు చేసిన ప్రయోగాలు ఏమున్నాయని, చూపించిన దాఖలాలు ఏమున్నాయని, మరణించిన ప్రాణి మళ్ళీ బతకగలదని, టెలిపతి, సైకోకైనసిస్, ప్రికాగ్నిషన్, క్లెరోయాన్స్ ఇటువంటివి ఉంటాయని సహేతుకంగా చెప్పడానికి వీలు లేదు. ఈ విశ్వాంతరాళంలో ఇంకా మనకు తెలియని పదార్థాలు, అణువులు ఉన్నాయని బయటపడితే, వాటి లక్షణాలు అర్థమైతే అప్పుడు మళ్ళీ ఈ విషయాలన్నీ విశ్లేషించుకోవచ్చు. ఆత్మ పునర్జన్మకు సంబంధించి కొందరు వితండవాదాలు చేస్తుంటే మరికొందరు నిజాయితీగా ఉత్సుకతతో పరిశీలనలు, ప్రయోగాలు చేస్తున్నారు. అమెరికాలో EEM Hansel అనే అతను ఈ విషయాల్లో విశేషంగా కృషి చేశాడు. నిజ నిర్ధారణకు పూనుకున్నాడు. ఆయన ఇంటర్వ్యూ చేసిన వారిలో 99 మంది తాము చేసినవి తప్పిదాలు అని, మహిమలు కావు అని ఒప్పుకున్నారు. ఉదాహరణకు మార్గరెట్ షాక్స్ సోదరీమణుల విషయం చెప్పుకోవచ్చు. మార్గరెట్, లియోఫిష్ ఇద్దరూ అక్కా చెల్లెళ్ళు. వాళ్ళు బాల్యంలో తమ తల్లిని భయపెట్టడానికి సరదాగా ఏవేవో కొంటె చేష్టలు చేస్తుండేవారు. లైట్లు ఆర్పేసి పడుకున్న తర్వాత కాలి బొటన వేళ్లను టిక్ టిక్ మని విరవడం, రెండు బొటన వేళ్లు గోళ్లు వేగంగా రాసి ఆ రాపిడితో వింత వింత ధ్వనులు సృష్టించడం అభ్యాసం చేశారు వాళ్ళు. అది ఇల్లు దాటి ఊరు దాటి పట్టణాలకు తెలిసేసరికి జనం తండోపతండాలుగా రావటం మొదలుపెట్టారు. అలాంటి పరిస్థితుల్లో వారు మరింత జాగ్రత్తగా ఉండాల్సి వచ్చింది. తాము సృష్టించుకున్న ఆధ్యాత్మిక చీకటి గదిలోంచి జవాబులివ్వటం మొదలుపెట్టారు. డబ్బు విపరీతంగా రావటం మొదలైంది. వారు పెరిగి వివాహాలు చేసుకొని కుటుంబ బాధ్యతలు మోయాల్సిన దశలో ఇక వీలు కాక ఆ ప్రదర్శనలు ఆపివేశారు. ఇలాంటి పనులు అందరూ డబ్బు కోసమే చేయకపోవచ్చు, పేరు కోసం, ప్రత్యేక గుర్తింపు కోసం కూడా చేయొచ్చు. లేదు, కష్టపడకుండా గొప్పవాళ్లను తమ చుట్టూ తిప్పుకోవచ్చని కూడా చేయవచ్చు. ఇక్కడ మనం మరొక విషయం ఆలోచించాలి. ఆకలి, దాహం, బాధ, సంతోషంలాగా నిజంగా పునర్జన్మ కానీ మానవాతీత శక్తులు కానీ ఉంటే అవి మనుషులందరికీ అనుభవంలోకి రావాలి. కానీ యోగులకు, సన్యాసులకు, బాబాలకు మాత్రమే కొన్ని వింత అనుభవాలు ఎందుకు వస్తున్నాయని వారు ప్రకటించుకొని వాటితో వ్యాపారాలు చేసుకుంటున్నారన్నది మనం గ్రహించాలి. పోనీ అలా వస్తే వాటిని సమాజ శ్రేయస్సుకు ఉపయోగించిన వారు ఎవరూ లేరు కదా. నిజ నిర్ధారణకు నిలబడి రుజువుపరిచిన వారు లేరు కదా. ఉట్టి మాటలు, మ్యాజిక్కులని, అతీంద్రియ శక్తులని ఎలా నమ్ముదాం? ప్రతి జీవికి ఆత్మ ఉందనే అనుకుందాం, ఊరికే చర్చ కోసం అనుకుందాం. అయితే ఒక ఆత్మ విడిపోయి 2-3 ప్రాణులుగా జన్మనెత్తుతుందన్న విషయం ఎవరూ చెప్పలేదు.
ఒకప్పుడు మనం ముక్కోటి ఆంధ్రులం, జనాభా పెరిగి మూడింతలకు పైగా అయ్యాం. అంటే ఈ పెరుగుతున్న ఆత్మలు ఎక్కడివి? జీవశాస్త్రం జవాబు చెప్పగలదు, కానీ వాటి గురించి ఎక్కువగా మాట్లాడేవారే వారి దగ్గర సమాధానం లేదు. శాస్త్రీయ దృక్పథం కలిగి పరిణామ సిద్ధాంతాన్ని గట్టిగా నమ్మే భౌతికవాదులకు జవాబు దొరుకుతుంది. పునర్జన్మ నిజం కాదు అని, కేవలం మత సంబంధమైన ఒక ప్రగాఢ విశ్వాసమేనని. ఇదండి పునర్జన్మలు మత విశ్వాసాలే అంటూ డాక్టర్ దేవరాజు మహారాజు విరచిత ఈ విజ్ఞానాంశాన్ని మీ కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.